నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. కుంభమేళాకు వెళితే పుణ్యం వస్తుందా? ఇది అనేక మందికి వచ్చేటువంటి ప్రశ్న. నిజంగా కుంభమేళకు వెళితే పుణ్యం వస్తుందా అంటే, మనిషి పుట్టినప్పుడు ఒక పరమావధితో పుడతాం. పుట్టాం చచ్చామన్నది కాదు కదా. పుట్టిన తర్వాత ఇహం పరం రెండూ ఉంటాయి. ఇహంలో మనం చేసేటువంటి పనుల వల్ల పరంలో పుణ్యం వస్తుంది అంటారు. పుణ్యపు ఖాతా మనం వేసుకున్న వాళ్ళం అవుతాం. ఇందులో మొదటి భాగం తీర్థక్షేత్రాలు, దాన ధర్మాలు ఇవన్నీ వస్తాయి. దాంట్లో భాగంగా మరి పుణ్య నదీ స్నానం కూడా, అంటే మనం ఏదైతే పుష్కరాల్లో చేస్తాం, కుంభమేళాలో చేస్తాం, వీటిలలో చేసేటువంటి వాళ్ళ వల్ల కూడా పుణ్యం వస్తుంది. ఏ రకంగా పుణ్యం వస్తుంది అంటే, ఇది దాదాపు కొన్ని సంవత్సరాల తర్వాత కలిగేటువంటి స్థితిలో మూడు పుణ్యనదులు కలిసినటువంటి చోట చేసేటువంటి స్నానం. సరే, దీనివల్లనే పుణ్యం వస్తుందా అంటే అంతేకాదు, ఎంతోమంది తపస్సంపన్నులైనటువంటి అఘోరాలు కానీ నాగసాధులు కానీ వాళ్ళ యొక్క తపశ్శక్తిని అంతా కూడా కూడగట్టుకొని వచ్చి వాళ్ళు స్నానం చేసినటువంటి ఈ నదీ జలాల్లో మనం స్నానం చేసినట్టయితే తప్పనిసరిగా పుణ్యం వస్తుంది. ఒకటి, మూడు పుణ్యతీర్థాలు. రెండు, అమృత బిందువు చిలికినటువంటి చోట ఈ యోగం ఉంది. ఇక మూడు, పుణ్యాత్ములు తపశ్శక్తి అంతా కలిగినటువంటి నాగ సాధువులు, సాధు సంతువులు స్నానం చేస్తున్నటువంటి చోట మనం చేయడం. ఈ మూడింటి వల్ల తప్పనిసరిగా పుణ్యం వస్తుంది. ఏదేమన్నా సరే మన ధర్మంలో చెప్పేటువంటిది ఏంటంటే నదీ స్నానం అనేటువంటిది తప్పనిసరిగా చేయాలి. అదే ఆరోగ్యాన్ని బాగుపరుస్తుంది. దానితో పాటు ఇలాంటి విశేషమైనటువంటి వేడుక విశేషమైనటువంటి పుణ్య దినాల్లో మనం చేసినట్టయితే మనమే కాదు మన పూర్వీకులను కూడా ఉన్నతులను చేయగలిగేటువంటి స్థితి ఏర్పడుతుంది అని మన పెద్దలు చెప్పేవాళ్ళు. అందువల్ల మన పూర్వీకులను తలుచుకుని, అంటే పితృదేవతలను తలుచుకుని వారికి పుణ్యగతులు కలగడమే కాకుండా వాళ్ళకి అలా కలిగించడం వల్ల వచ్చేటువంటి పుణ్యం కూడా మనకు ప్రాప్తిస్తుంది. అందువల్ల ఈ నదీ స్నానం, ఈ కుంభస్నానం చేస్తే పుణ్యం వస్తుందా రాదా అంటే మనమే చెప్పవచ్చు, తప్పనిసరిగా పుణ్యం వస్తుంది. అలాగే అక్కడ చేసేటువంటి దాన ధర్మాల వల్ల కొంత పుణ్యం వస్తుంది. ఒక తీర్థానికి క్షేత్రానికి వెళ్ళినప్పుడు వచ్చేటువంటి పుణ్యము వస్తుంది. ఇన్ని రకాలుగా చెప్పినప్పుడు మనకు పుణ్యం వస్తుందా రాదా అంటే పుణ్యం వస్తుందనే గట్టిగా చెప్పాలి. కాబట్టి ఇలాంటి చాలా ఎక్కువగా కొన్ని కోట్ల మంది ఒకచోట ఉన్న చోటుకి వెళ్ళినప్పుడు కొంతమందికి కొన్ని రకాల అనుమానాలు ఇవి ఉంటాయి. ఏ అనుమానాలు ఉన్నా ఇప్పుడు మనకు ప్రభుత్వం వారి ద్వారా ఏర్పాటు చేసినటువంటి అనేక రకాలైనటువంటి వెసులుబాట్లు అక్కడ చక్కగా కొన్ని వేల కొన్ని ఎకరాల్లో జరిగిన తీరం పొడవునా ఉన్నటువంటిది కాబట్టి ఏ ఇబ్బందులు లేకుండా హాయిగా సాగుతున్నటువంటి కుంభమేళా కాబట్టి అందరూ వీలు చేసుకొని, వీలు చూసుకొని, వీలు చిక్కించుకొని తప్పనిసరిగా కుంభస్నానం చేసినట్టయితే తప్పనిసరిగా మనకు పుణ్య ఫలితం వస్తుందని గట్టిగా చెప్పచ్చు. నమస్తే.